భారత నౌకాదళ శక్తి సామర్థ్యాలు మరింత పెరిగాయి. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన స్టెల్త్ గైడెడ్ మిసైల్ డిస్ట్రాయర్ యుద్ధ నౌక ఐఎన్ఎస్ ఇంఫాల్ను రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ నౌకాదళంలో ప్రవేశపెట్టారు. ముంబైలోని నేవల్ డాక్యార్డ్లో ఈ కార్యక్రమం నిర్వహించారు. దేశ భద్రత విషయంలో ప్రభుత్వ నిబద్ధత, రక్షణ రంగంలో భారత స్వావలంబనకు ఐఎన్ఎస్ ఇంఫాల్ నిదర్శనమని రాజ్నాథ్ అన్నారు. హిందూ మహాసముద్రంలో చైనా నేవీ కదలికలు పెరుగుతున్న వేళ మన దేశ రక్షణ సామర్థ్యానికి ఇది మరింత పదును పెట్టనుంది. భారత నౌకాదళానికి చెందిన వార్షిప్ డిజైన్ బ్యూరో దేశీయంగా డిజైన్ చేసిన నాలుగు విశాఖపట్నం శ్రేణి డిస్ట్రాయర్లలో ఇది మూడోది. ఈ యుద్ధ నౌకను ముంబైలోని మజగాం డాక్ లిమిటెడ్ నిర్మించింది. దేశంలో తయారైన శక్తివంతమైన వార్షిప్లలో ఇదొకటి. ఇందులో స్వదేశీ వాటా డెబ్బై ఐదు శాతం వరకు ఉండటం విశేషం. ఐఎన్ఎస్ ఇంఫాల్ పొడవు నూట అరవై మూడు మీటర్లు, బరువు ఏడు వేల నాలుగు వందల టన్నులు, గంటకు యాభై ఆరు కిలోమీటర్ల వేగంతో పయనించగలదు. రెండో ప్రపంచ యుద్ధంలో భాగంగా ఇంఫాల్ యుద్ధంలో పోరాడిన భారత సైనికుల త్యాగాలకు గుర్తింపుగా నౌకకు ఈ పేరు పెట్టారు. ఈశాన్య రాష్ట్రంలోని ఒక నగరం పేరును ఓ యుద్ధ నౌకకు పెట్టడం ఇదే తొలిసారి. ఐఎన్ఎస్ ఇంఫాల్లో అధునాతన ఆయుధాలు, సెన్సర్లు ఉన్నాయి. ఉపరితలం నుంచి గగనతలంలోకి లక్ష్యాలను ఛేదించగల క్షిపణులు, నౌక విధ్వంసక అస్త్రాలు, టోర్నడోలను ఈ యుద్ధ నౌకలో మోహరించారు. ఐఎన్ఎస్ ఇంఫాల్ నిర్మాణ పనులు రెండు వేల పదిహేడు మేలో మొదలయ్యాయి. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో దీన్ని జలప్రవేశం చేయించారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి పూర్తిస్థాయి పరీక్షలు నిర్వహించారు. ఆరు నెలల్లోనే అక్టోబర్లో నౌకాదళానికి అప్పగించారు. నిర్మాణం, పరీక్షలను అతి తక్కువ వ్యవధిలో పూర్తి చేసుకున్న స్వదేశీ యుద్ధ నౌక ఇదే కావటం విశేషం.